పారిపోయే బతుకు నీది, ఆయన కాళ్ళ మీద పడి జనసేనలో చేరావు అంటూ బాలశౌరిపై పేర్నినాని ఫైర్ అయ్యాడంట. ఇంకో ఈయన బాలశౌరి గారు మన జనసేనలో చేరారు. బాలశౌరి జనసేనలో చేరడం వెనుక మెగాస్టార్ చిరంజీవి. ఇక్కడ చూడండి, బాలశౌరి జనసేనలో చేరడం వెనుక మెగాస్టార్ చిరంజీవి ఉన్నారంట. అసలు ఏంటి, ఏమైంది, ఏం జరిగింది, వివరాల్లోకి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏపీలో ఎన్నికల సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో పార్టీల మధ్య జంపింగ్ జపాంగుల సంఖ్య పెరుగుతోంది. ఈ క్రమంలోనే వైసీపీలో టికెట్ రాని కొంతమంది నేతలు, సీఎం జగన్ మీద అసంతృప్తితో ఉన్న నేతలు పక్క చూపులు చూస్తున్నారు, పార్టీలు మారుతున్నారు. ఈ క్రమంలోనే మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి ఇటీవల వైసీపీని వీడి జనసేన పార్టీలో చేరారు. ఆయన వెళ్ళిపోయారు కదా, మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి గారు. పవన్ కళ్యాణ్ సమక్షంలో ఆదివారం బాలశౌరి జనసేన కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా వైసీపీ మీద, సీఎం జగన్ మీద బాలశౌరి బాలశౌరి సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ సిద్ధం సభల మీద విమర్శలు చేసిన బాలశౌరి పారుడా పారిపోవడానికి సిద్ధం అంటూ వ్యాఖ్యానించారు. జన సైనికులు జగన్ ను వేటాడుతున్నారంటూ సీఎం మీద కీలక వ్యాఖ్యలు చేశారు బాలశౌరి గారు. నిజం, ఎందుకంటే మచిలీపట్నం ఎంపీ గారైన వల్లభనేని బాలశౌరి గారు ఇటీవలే కాలంలో జనసేన పార్టీలో చేరడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ వైసీపీలో ఉన్న మాజీ మంత్రులకి వీళ్ళకి ఎందుకో ఇంత ఆత్రం, ఉత్సాహం, ఎందుకు వాళ్ళంతా వాళ్ళ భుజాలు తొడిగేసుకుంటున్నారో అర్థం కావట్లేదు. ఈ నేపథ్యంలోనే జగన్ మీద బాలశౌరి చేసిన వ్యాఖ్యలకు మాజీ మంత్రి పేర్ని నాని కౌంటర్ ఇచ్చారు. జంపింగ్ జపాంగ్ అయిన బాలశౌరిని పవన్ కళ్యాణ్ ఏదో పెద్ద వీరుడు అని అనుకుంటున్నాడని ఎద్దేవా చేశాడు. రచ్చగొట్ట వ్యాఖ్యలు చేశారు ఈ పేర్ని నాని. నీకు ఎందుకే పేర్ని నాని నాకు అర్థం కాదు. నువ్వే మాజీ మంత్రి అయిపోయావు, నిన్నే పక్కన వేశారు కూరల కరేపాకులాగా, ఆకుల అరటిపండులాగా. అలాగే జగన్ గురించి అంతా తెలుసు అంటున్నా తెలుసు అంటున్న బాలశౌరి వైసీపీ తరఫున రెండు సార్లు ఎందుకు పోటీ చేశావంటూ ప్రశ్నించారు. గతంలో మీరు ఏ పార్టీ నుంచి వచ్చారు పేర్ని నాని గారు? మీ నాన్నగారు ఏ పార్టీ నుంచి వచ్చారు? మీరు ఏమైనా ఒక పార్టీనా ఉన్నారా? పక్క ఉన్న ముందర మనం కూడా చూసుకోవాలి కదా పేర్ని నాని గారు. బాలశౌరి గురించి తెనాలి, నరసరావుపేట, గుంటూరులో అడిగితే తెలుస్తుందని వ్యాఖ్యానించారు. జగన్ గురించి మొత్తం తెలుసున్న వాడికి ఎందుకు వైసీపీ తరఫున రెండు సార్లు పోటీ చేసావు? రెండు వేల పద్నాలుగులో వైసీపీ సింబల్ పెట్టుకుని జగన్ బొమ్మ మీద గుంటూరులో ఓట్లు అడుగు ఓట్లు ఓట్లు ఎందుకు అడుక్కున్నావు అంటూ బాలశౌరిని విమర్శ ప్రశ్నించారు. ఇప్పుడు మీరు మచిలీపట్నంలో మీరు కూడా పోయే ఎమ్మెల్యేగా పోటీ చేశారు కదా, మీరు కూడా జగన్ గారు బొమ్మ పెట్టుకుని ఓట్లు అడుక్కున్నారు కదా మచిలీపట్నంలో. మీరు అడుక్కున్న ఓట్లకే జనాలు ఓట్లు వేశారు కదా, మళ్ళీ మీదే బతుకు వాళ్ళదే బతుకు. అలాగే రెండు వేల నాలుగులో తెనాలిలో పోటీ చేసిన బాలశౌరి రెండు వేల తొమ్మిదిలో నరసరావుపేటకు పోయాడని, ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో గుంటూరుకు పారిపోయాడని పేర్ని నాని విమర్శించారు. ఎన్నికలు వచ్చినప్పుడల్లా పారిపోయే బాలశౌరి జగన్ పారిపోవడం గురించి మాట్లాడటం ఏంటని ప్రశ్నించారు. కంగారు అడగండి అందరూ, మీ నీతో సహా పేర్ని నాని గారు అందరూ వెళ్ళిపోతారు చూడండి, మీరు కూడా వెళ్ళిపోతారు ఏదో రోజు, నేను చెప్తున్నాను కదా, రాసి పెట్టుకోండి. పారి పారిపోయే బతుకులు మీవి, వైఎస్ఆర్ లేకుంటే నీకు బతుకు లేదంటూ హాట్ కామెంట్స్ ఇచ్చారు. వైఎస్ఆర్ గురించి జగన్ గురించి ఢిల్లీలో ఎంత అసహ్యంగా మాట్లాడావో మాకు తెలియదు అంటూ ప్రశ్నించారు. ఢిల్లీలో అంటే చిన్న పిల్లల నుంచి ముసలి ముత్తక వరకు వైఎస్ఆర్ జగ వైఎస్ జగన్ గురించి చెప్పమానా ఒక్కొక్కరు ఇలా చేతులు కట్టేసుకుని ఆయ్ చెప్పేస్తారండి మొత్తం. ఎవరో వీళ్ళ వాళ్ళు చెప్పక్కర్లేదు, మీరు చేసిన పెంట అందరికీ తెలుసు.
మొత్తానికి ఏంటంటే పేర్ని నాని పిచ్చి పిచ్చి కామెంట్లు చేశాడు. ఒకటి చెప్తున్నాను, ఆ పిచ్చి కామెంట్లు ఆపడం ఆప ఆగండి. ఎందుకంటే రేపు పొద్దున్న తెల్లారితే మీ బతుకులేంటో మీకే తెలియదు. ఈయన తెలివిగా ఇంకెళ్ళాడు, కనీసం జనసేన జాయిన్ చేసుకున్నారు జనసేన పార్టీలో. కనీసం మీ మిమ్మల్ని ఎవరు జాయిన్ చేసుకుంటారో చూసుకోండి అనే ముందర పిచ్చి వ్యాఖ్యలు మానుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.